Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. శ్రీ శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదర్శ ఓల్డేజ్ హోంలో అన్నదాన కార్యక్రమం. హైదరాబాద్ nivas news. Hyderabad అల్వాల్లో ఉన్న శ్రీ శంకర ఫౌండేషన్ ద్వారా శుక్రవారం రోజు దుంపాల సతీష్ కుమార్ భవానీ పెళ్లి రోజు సందర్భంగా యాప్రాల్లో ఉన్న ఆదర్శ ఓల్డేజ్ హోంలో 30 మంది అన్నార్థులకు భోజన వితరణ చేశారు. ఆదర్శ ఓల్డేజ్ హోం అన్నార్థులు ఆనందంగా భోజనాలు చేసి భోజనం చాలా రుచికరంగా ఉన్నాయని చెప్పి తదనంతరం వాళ్ళు దుంపాల సతీష్ కుమార్ భవానీలకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వాళ్ల ఆశీర్వచనాలు కూడా వారికి తెలపటం జరిగింది. కొత్త వాళ్ళైనా పాత వాళ్లలాగా కలిసిపోయి కుటుంబం మనుషుల్లాగా కలిసి ఆనందోత్సాహాలతో సంతోషాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ శంకర ఫౌండేషన్ చైర్మన్ సుధారాణి జోషి, శంకర ఫౌండేషన్ సభ్యులు అందరూ సతీష్ కుమార్ భవానీలకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా శంకర ఫౌండేషన్ సభ్యులు లక్ష్మీకాంత్ జోషి, సుధారాణి, శారద, సాన్వి, శ్రీప్రియ, నిఖిత, మల్లిక, రుక్మిణి, రత్నమాల, రాము తదితరులు పాల్గొని సేవ చేయటం జరిగింది. శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెళ్లి రోజు కానీ పుట్టినరోజులు కానీ మరియు పవిత్రమైన పుణ్యదినాల్లో సేవ చేసుకొని జన్మ ధన్యం చేసుకోవాలనుకున్న వాళ్ళు దాతలు ఎవరైనా ఉన్నచో మా ఫౌండేషన్ను సంప్రదించగలరు. మా ఫోన్ నంబర్ 8019133898.